Shivali viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్ని పునర్నిర్మించడానికి పెట్టానండి. ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి అమౌంట్ నేను అక్కడ నీటి వసతి లేదు, కరెంటు లేదు, ఇంకే సౌకర్యాలు లేక శిథిలావస్థకు వస్తుందండి. ఈ ఛానల్ నుంచి మీరందరూ సబ్స్క్రైబ్ చేసి వన్ ఇయర్ వరకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలంటండి. అయితే నేను వన్ వీక్ అయ్యింది, forty seven forty eight subscribers అయ్యిండ్రు. Thank you so much అందరికీ. మీరు లైక్ చేసి షేర్ చేసి వేరే వాళ్ళకు చేస్తే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తారు. యూట్యూబ్ నుంచి వచ్చిన మనీ కానీ, రీడింగ్ పర్సనల్ రీడింగ్ తీసుకున్నటువంటి మనీ కానీ నేను అక్కడ బోర్ వేయించడానికే స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టడం జరిగిందండి. Thank you అండి, thank you so much. మీరందరూ వన్ వీక్ వరకే ఫార్టీ సెవెన్ వచ్చిండ్రు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఛానల్ నాకు వీడియో ఎడిటింగ్ ఇంకా అంత పర్ఫెక్ట్ రాదు. ఫ్యూచర్లో రంగరంగ మంచి వీడియోస్ మంచి చేస్తాను నేను. మీరందరూ టెంపుల్స్కి అనేసి నేను అడిగిన దానికంటే ఎక్కువనే అమౌంట్ ఇస్తుండ్రు, ఎందుకంటే టెంపుల్స్కి మీరు కూడా ఇచ్చిన వాళ్ళు అవుతారు. Thank you అండి, thank you so much. Reading తీసుకున్న వారందరికీ, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, ఇప్పుడు చేయబోయే వాళ్ళందరికీ ఆ కనకదుర్గమ్మ బ్లెస్సింగ్స్, పంచముఖ ఆంజనేయ స్వామి బ్లెస్సింగ్స్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ మీకు కంపల్సరీ ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ప్రతిరోజు మీ మనసులో ఉన్నటువంటి వ్యక్తులు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, రిలేషన్ కానీ, తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, ఏ రిలేషన్ అయినా, లవర్స్ అయినా, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా, ఎక్స్ట్రా మ్యారేజ్ రిలేషన్స్ అయినా, మీ మనసులో పదే పదే మెదిలేటువంటి వ్యక్తులు మీ గురించి ఏం ఆలోచిస్తుంటారు ప్రతిరోజు అన్నట్లు నేను అది తీసుకున్నానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వీవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళ ఆలోచనలు ప్రతిరోజు వీరిపై ఎలాంటి ఆలోచనలు కలిగి ఉంటారు చెప్పండి universe, please universe, please angels. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వీవర్స్ యొక్క పర్సన్స్ మా వీవర్స్ గురించి ఎవ్రీడే ఆలోచనలు ఎలాంటి ఆలోచనలు చేస్తుంటారో చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా మీ మనసులో ఎప్పుడు మెదిలేటువంటి వ్యక్తులను గుర్తుకు తెచ్చుకోండి త్రీ టైమ్స్. ఇది జనరల్ రీడింగ్, టైమ్లెస్ రీడింగ్. మీరు ఏ టైంకి చూసినా ఇది వర్తిస్తుందండి. థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ మీకు కనెక్ట్ అవుతే రీడింగ్ తీసుకోండి, మీకు తెలుస్తుంది. మీరు కూడా టెంపుల్స్కి మనీ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఎవ్రీడే ఏం ఆలోచిస్తుంటారు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తుంటారు ఎవ్రీడే చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే, ఇవన్నీ కింద పడినాయండి. అగో ఇవి ఎక్స్ట్రా పడినాయి, మళ్ళీ ఒకసారి షఫల్ చేస్తానండి నేను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎవ్రీ డే మా వ్యూవర్స్ గురించి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారో చెప్పండి universe. Please universe, please angels. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, వాళ్ళ మనసులో ఉన్నటువంటి పర్సన్స్ ఎవ్రీడే మా వ్యూవర్స్ పైన ఎలాంటి ఆలోచనలను చేస్తుంటారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే, ఇది ten of pentacles, judgement, six of cups, eight of swords, eight of swords cards కనిపిస్తున్నాయండి. Okay, king of cups, death, three of cups, king of pentacles, ace of pentacles, the lovers. Oh <laughs> ఇది ఇది వచ్చేసి టూ ఆఫ్ వాండ్స్ అండి. లాంగ్ రిలేషన్లో ఉంటే మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే దాదాపు మొత్తం మీద ఈ రీడింగ్ చూస్తే మీ దగ్గర మీరు మనీ పర్సన్స్, అన్నీ ఉన్నటువంటి పర్సన్స్ అని ఆలోచిస్తున్నారు. ఇంకొకటి మీ దగ్గర ఉంటేనే అన్నీ ఉంటాయనేటువంటి ఆలోచన వాళ్ళతోటి ఉన్నాయి. మీరు ఒక సెటిల్డ్ పర్సన్లా ఉన్నారు. అన్నీ మనీ ఒకటే కాదు, ఈడ మనీకి సింబల్ ఇది. మనీ ఒకటే కాదు, ఇంకా మంచి గుణాలు, మంచి లక్షణాలు అన్నీ ఉన్నటువంటి వ్యక్తిత్వం గలవాళ్ళు మీరు అని చెప్పేసి వాళ్ళు ప్రతిరోజు మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు, మంచి గుణము ఉన్నవాళ్ళు, డబ్బున్న వాళ్ళు అనేటువంటి ఆలోచన వాళ్ళకి ఉందండి. జడ్జిమెంట్, జస్టిస్ అంటే మీకు తప్పకుండా న్యాయం జరగాలి. న్యాయం అంటే ఒకవేళ మిమ్మల్ని తక్కువ అంచనా వేసి, లేకుంటే మీకు ఇంతకు ముందుకు న్యాయపరంగా ఆలోచించకుండా మీకు ఏదన్నా తప్పుడుగా ఆలోచిస్తే మీకు కంపల్సరీ న్యాయం చేయాలి అన్నటువంటి ఆలోచన, వాళ్ళకి న్యాయం జరగాలబ్బా, వాళ్ళు మంచి వ్యక్తులు అనేటువంటి ఆలోచన చేస్తుంటారు చూడండి, అలాంటి ఆలోచన ఉంది వాళ్ళు. మీరు న్యాయపరంగా ధర్మబద్ధంగా మంచి వ్యక్తులు అనేటువంటి ఆలోచన ఉంది. మీకు మంచి న్యాయం జరగాలనేటువంటి ఆలోచన చేస్తుంటారు. ఇంకా మీరు ఒక రాజు రాణి లాంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు అని కూడా అనుకుంటున్నారండి వాళ్ళు. మీ మనసులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఎలాంటి రిలేషన్ అయినా సరే, ఇక్కడ మీరు వాళ్ళకి చాలా ఇష్టము అని తెలుసు మీ గురించి. మీరంటే వాళ్ళకి ఇష్టము, వాళ్ళంటే మీకు మీకు ఇష్టము. కాకపోతే వాళ్ళు ఏంటంటే అంటే మీరుండగానే మళ్ళీ వేరే వ్యక్తులతోటి మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. ఒకవేళ లవర్స్ అయితే, వైఫ్ అండ్ హస్బెండ్ అయితేనేమో ఎక్స్ట్రా మ్యారీడ్ అట్లా మిమ్మల్ని ఈడ పట్టించుకోకుండా అక్కడ వేరే మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. మీరు ఇన్ని అవకాశాలు ఇస్తున్నా పట్టించుకుంటలేరు అనేది కూడా ఇంకొకటి ఉందండి. మీ గురించి ఇట్లా అరే నేను వీళ్ళని పట్టించుకుంటలేను కదా అనేటువంటి ఆలోచన కూడా ఇస్తున్నారు. తప్పకుండా మీ దగ్గరికి మళ్ళీ రావాలి, ఈ కప్ ఆఫర్ తీసుకొని రావాలి, మళ్ళీ హ్యాపీగా ఉండాలి అనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో పెట్టిపోయినారు. వాళ్ళు కూడా అదే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ను అనుభవిస్తున్నారు. తప్పకుండా ఈ పెయిన్ఫుల్ నుంచి బయటపడాలి అనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు. తప్పకుండా ఇగో ఇది మీది, మీ మనసులో ఎవరైతే మెదులుతున్నారో వాళ్ళది మీది పూర్వజన్మల ఏదో బంధము మిగిలిపోయి ఉంటే ఈ జన్మలో కలిసి మీరు ఏమైనా కార్యక్రమాలు చేసేటివి ఉంటే ప్రేమ పరంగా కానీ, లేకుంటే ఇంకా ఏదైనా, ఈ ప్రేమ ఒక్కటే కాదండి, ఈడ సంక్షేమ కార్యాలు, ఏదో ధర్మబద్ధంగా చేసేటువంటి కార్యాలు, ఇంకా ఏవైనా మీరు కలిసి చేసేటువంటి పనులు ఉన్నాయి కాబట్టి ఈ జన్మలో మీరు కలుసుకున్నారండి. ఇది గత జన్మ బంధానుసారంగా మీరు కలుసుకోవడం జరుగుతుంది. మీ మధ్యలో ఎన్ని ఇష్యూస్ వచ్చినా మళ్ళీ మీరు కలుస్తారు. కలిసి కొన్ని మంచి కార్యక్రమాలు అయితే చేస్తారు. లవర్స్ విడిపోయి ఏదైనా ఇష్యూస్ వచ్చి విడిపోతే తప్పకుండా కలుస్తారు. విడిపోయిన భార్యాభర్తలు కూడా మళ్ళీ కలుస్తారు. విడిపోయిన ఏ అన్నదమ్ముల, అక్కచెల్లెళ్ళు, లేకుంటే ఇంకే ఏ రిలేషన్ అయినా మళ్ళీ కలుస్తారు తప్పకుండా. The king of cups అంటే మీరు ఒక రాజు రాణి లాంటి వ్యక్తులు మిమ్మల్ని ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టాను అనేటువంటిది ఆలోచిస్తున్నారు. మీ దగ్గర ఉంటేనే అన్ని విలువ కానీ, డబ్బు కానీ, హోదా కానీ అన్నీ లభిస్తాయి అనేటువంటి ఆలోచన వాళ్ళు చేస్తున్నారు. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినందుకు కూడా ఫీల్ అవుతున్నారు. మీకు ఈ క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తిత్వం గలవారని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. డెత్ కార్డు అని అంటే మీ మధ్యలో ఉన్నటువంటి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఈ డెత్ అంటేనే అవన్నీ సమసిపోతాయి. తప్పకుండా మీరు ఏ దానికి ఏ కారణం చేత అయితే మీరు ఇప్పుడు కలుస్తారో అవి తప్పకుండా నెరవేరుతాయండి. డెత్ కార్డు వచ్చిందంటే మళ్ళీ రీబర్త్. కానీ వాళ్ళు మీకు ఏ విషయం చెప్పకుండా లోపల ఒక్కరే వాళ్ళు స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. వాళ్ళు బయటికి మీకు చెప్పకుండా డబ్బు గురించి కానీ, మనీ గురించి కానీ, ఇట్లా మీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా కానీ వాళ్ళతో మీకు ఏ విషయాలు తెలియనీయకుండా వాళ్ళు వాళ్ళే వాళ్ళతోటి ఫైట్ చేస్తున్నారండి. మీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పి మీ వరకు ఆ సమస్య రాకుండా మీకు ఏవి తెలియనీయకుండా ఒక్కరే వాళ్ళు ఫైట్ చేస్తున్నారు వాళ్ళు. ఇంగో ఈడ త్రీ ఆఫ్ కప్స్ అంటే ఒక సెలబ్రేషన్ మీతో చేసుకోవాలి అని ఉంది, చేసుకుంటారు, తప్పకుండా కలుస్తారు. మీరందరూ కలిసి ఒక శుభకార్యానికి కార్యంలో కలిసి మీరు వర్క్ చేసేది ఉంది తప్పకుండా. ఇంకా కలిసిన తర్వాత సెలబ్రేషన్ మోడ్లోనే మంచి కార్యక్రమాలు తలపెట్టి మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు అనేది ఇక్కడ ఆలోచిస్తున్నారు. తనతో ఉండి మేము కలిసి ఈ వర్క్ చేయాలి, ఇలా ముందుకెళ్ళాలి, హ్యాపీగా ఉండాలి అనేటువంటి ఆలోచనలు కూడా చేస్తున్నారండి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ దగ్గర ఉంటే, వాళ్ళు మీ దగ్గర ఉన్నా, మీరు వాళ్ళ దగ్గర ఉన్న ఇలాంటి లైఫ్ అన్నీ సమృద్ధిగా డబ్బు, సంపద, ఐశ్వర్యం అన్నట్లు అన్నీ ఉన్నటువంటి జీవితాన్ని లీడ్ చేయొచ్చు అనేటువంటి ఆలోచన చేస్తున్నారు.
తప్పకుండా ఏదో కలిసి ప్లాన్స్ వేసుకొని వస్తారు. బ్రైట్ ఫ్యూచర్ని చూస్తున్నారు. ఎన్నెన్నో అవకాశాలు ఉంటాయి, ఏవేవో సోర్స్ ఉన్నాయి, ఏవేవో కార్యక్రమాలు చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మీ దగ్గర కలిసి వర్క్ చేస్తే, మీరు వాళ్ళు కలిస్తే ఎంతో మంచి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా కలిసి వర్క్ చేయాలనేటువంటి ఆలోచనలతో ఉన్నారండి. చాలా మంచి ఆలోచనలతోటి ఉన్నారు. The lovers అంటే మీరు తప్పకుండా ఒకవేళ ఇష్టపడుకున్నటువంటి వాళ్ళు దూరంగా కానీ ఉంటే తప్పకుండా కలుస్తారండి. ఇది కూడా జన్మ జన్మల బంధం ఇది. ఈ ఈ బంధంలో మీరు తప్పకుండా కలుస్తారు ఈ జన్మలో. మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఇక్కడ ఇంకా ఏమొచ్చింది? ఇక్కడ ఒక షాడీజం లాగా వ్యవహరించాను ఇన్ని రోజులు అనేటువంటి ఆలోచన ఉంది. లేకుంటే ఇప్పుడు వాళ్ళు ప్రస్తుతము ఒక షాడిజం లాగా యజమాని చేతిలో ఉన్నట్లు తోస్తుంది. ఇంకా గో చూడండి, అక్కడి నుంచి బయట పడితే మీ దగ్గర హ్యాపీ ఫ్యామిలీ మంచి హ్యాపీగా ఉండొచ్చు అనేటువంటిది చూస్తుంది. గో చూడండి, అబ్బా ఇవి నేను వచ్చినాయి మళ్ళీ ఎగిరి పడితే కూడా తీసి పెడితే సెఫల్ చేస్తుంటే మీరు గమనించిన మళ్ళీ వచ్చేసాయి. చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇక చూడండి, నేను తీసి పెట్టిన మంచి హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేస్తారు. మీ మనసులో ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, ఒకవేళ లవర్స్ అయితే కనుక కంపల్సరీ మ్యారేజ్ చేసుకుంటారు. మంచిగా అన్ని సమృద్ధిగా ఉన్నటువంటి లైఫ్ని లీడ్ చేస్తారండి. ఇంకా thank you అండి, thank you so much. ఇంకెందుకు తీద్దాము, ఏం అవసరం లేదు. చాలా మంచి కార్డ్స్ వచ్చాయి. Thank you so much అండి. ఓకే, ఏదైనా మనము పదే పదే వాళ్ళ గురించి పాజిటివ్గా ఆలోచిస్తే వాళ్ళు మన ఆలోచనకు తగ్గట్లు చేంజ్ అయిపోతారండి. ఎప్పుడైనా ఏ అన్నీ మన మంచికే అని చెప్పేసి ఆలోచించాలి, వరి కావద్దు. Please angels, please universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్కి మీరిచ్చేటువంటి సజెషన్ ఏంటి ఏంజల్స్ చెప్పండి. మీ ఏంజల్స్ మీ గైడ్ను గైడ్ ఇచ్చేటువంటి మీ సజెషన్ని వాళ్ళు ఫాలో అవుతారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏందో చెప్పండి universe, please angels, please universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
చాలా హ్యాపీగా ఉందండి. నేను ఈ ఛానల్ ద్వారా నేను ఆ కార్యక్రమాన్ని చేపించబోతున్నాను అనేటువంటి హ్యాపీ నాకు చాలా సంతోషంగా ఉందండి. మీరందరూ కూడా ఇట్లా పార్టిసిపేషన్ అవుతున్నందుకు, మీరు సహకరిస్తున్నందుకు thank you so much అండి. మీకు వారి ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఇక్కడ నో నీడ్ టు వరీ అని వచ్చిందండి. Okay, within the next few months me life change కాబోతుంది. ఒకవేళ మ్యారేజ్ చేసుకోవాలనుకునే వాళ్ళకు అవుతుంది. మీరు ఏదైనా కొత్త కొత్త కార్యక్రమాలు ఏమన్నా మొదలు పెట్టాలంటే కూడా with in the few months లోపలనే మీరు మొదలుపెట్టి హ్యాపీ లైఫ్ని చేస్తారండి. గో ఆపర్చునిటీస్ ఎన్నో రీడింగ్కి తగ్గట్లు ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నాయి, ఎన్నెన్నో ఆపర్చునిటీస్ వస్తున్నాయి అని చెప్పి. పీస్ఫుల్ రిజల్యూషన్ అంటే మీరు పాజిటివ్లో ఉండాలని చెప్పాను కదండి. సేమ్ యూనివర్స్ నుంచి కూడా అదే గైడెన్స్ వస్తుంది. It's up to you, మీరు ముందుకు వెళ్ళొచ్చు ఇంకా అన్నట్లు, పాజిటివ్లో ఉండి అన్నట్లు చెప్తుందండి యూనివర్స్ గైడెన్స్. రీకన్సిడర్, ఇప్పుడు ఏదైతే ఉందో దాన్ని రీకన్సిడర్ చేసుకోమని చెప్తుంది. అంటే ఒకవేళ నెగిటివ్ ఉంటే వాళ్ళు రారేమో, చేయరేమో, ఈ పని చేస్తే సక్సెస్ అవుతుందో కాదో, ముందు నెగిటివ్ ఆలోచించి నెగిటివ్ ఆలోచనలు చేయొద్దు. ఇంతకు ముందుకు పూర్వకాలంలో అంటున్నారు కీడెంచి మేలెంచాలి, కానీ మన మైండ్కి తగ్గట్లు యూనివర్స్ సజెషన్స్ ఇస్తుందండి. మన మైండ్లో ఊకే కీడు భయపడుతూ బాధపడుతూ వరి అవుతూ ఉంటే అవే మన లైఫ్లోకి క్రియేషన్ అవుతాయి. ఇంకో no need to worry, don't stop, meditation will meditation bring answers, helpful people చాలామందికి హెల్ప్ చేయ, yes, choose a new direction, look at for a sign within new next few weeks, big happy changes. చూడండి అండి ఎంత మంచిగా వస్తున్నాయి. Go romance, ask to your angels, అబ్బాబ్బా, the the suggestion will improve. ఇప్పుడు the situation, sorry అని, the situation will be improve, something better అని ఎంత బాగా వచ్చినాయండి. ఒక్కటన్నా రాంగ్ ఇచ్చిందా అసలు? మీ ఆలోచన తీరు చేంజ్ చేసుకొని మీరు మంచిగా హ్యాపీ మోడ్లో పాజిటివ్ థింకింగ్లో ఉంటే తప్పకుండా సక్సెస్ అవుతారు. మీరు కలవని వ్యక్తులు, కలుసుకోలేని వ్యక్తులు కలుసుకుంటారు. ఏదైనా వర్క్ మొదలు పెడితే వాళ్ళు కూడా తప్పకుండా సక్సెస్ అవుతారండి. మీ ఫ్రెండ్స్ చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీ మనసులో ఉన్నటువంటి పర్సన్స్ Thank you అండి, thank you so much. Please like, లైక్లు ఎక్కువ ఉంటే వీడియో స్ప్రెడ్ అవుతుందంట, అట్లా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. కొంచెం లైక్లు కొట్టు లైక్లు కూడా కొట్టండి అండి. సబ్స్క్రైబ్ చేయబోయే వాళ్ళకి, చేసిన వాళ్ళకి thank you so much అండి, thank you so much. Kanakadurgamma ఆశీస్సులు, పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నానండి రీడింగ్. Thank you అండి, thank you so much. ఓం నమో శివాయ, శ్రీమాత్రే నమః.